Rajasthan బర్రె పడ్డ మంచిగా ఉంది.
ఉమ్,
పూటకు పది పదిహేను లీటర్లు ఇస్తుంది. ఈనమోపు ఉంది, తీసుకపో అంటే ఇక ఇట్లా పోయి తీసుకపోయి తుగుడ పంగని
ఉమ్. ఈడ ఆహా, అసలు తుగ్గుడ పంగట్లా ఓ దళారు ఇంకా పోయినావు నువ్వు.
దళారి ఇంకా పోయినా.
ఉమ్, బర్రె కొనేనికే
ఇక ఇస్తావా అంటే ఇస్తా, బర్రె అంటే ఇస్తా.
అట్లాగానా? దళారు ఇంకా నువ్వు బర్రె కావాలని దళారు దళారు అడిగినావా?
మా నాకు బర్రె కావాలంటే వస్తే అంగడి అంగడి రా పోదామన్నాడు.
ఉమ్. దళారు ఏం చేసిండు? ఆ, ఉమ్.
పోయినాం. పోయి చూస్తే అది ఒక్కటే బర్రె వచ్చింది మంచిగా.
మంచిగా ఉందా? మంచిగా సూపర్.
రాజ్ రాజస్థాన్ బర్రె ఇది, పాలు గిట్ట ఇస్తా దల్లాలు గిట్ట చెప్పిండు.
ఉమ్, ఉమ్.
ఏదో నేను అనుకున్నా బాగానే ఉంది మంచిగా ఉంది అంటే, ఇస్తా ఇస్తా ఏదని అంటే ఇస్తా అని చెప్పింది దల్లాలు గిట్ట.
దళాలు చెప్పిండా మళ్ళీ రాజస్థాన్ బర్రెనే? ఉమ్,
దల్లాలు చెప్తున్నా ఈయన ఈయనకు అనుభవం ఉంది అంటే అని చెప్పి తీసుకొచ్చిన.
ఉమ్.
తీసుకొచ్చిన పదిహేను రోజులు మన దగ్గర రాగానే గుడ్ల మా వెళ్ళింది.
ఎంత కూడా ఎంత గో ఎంత కొన్నావు మళ్ళీ అది?
దాన్ని డెబ్బై వేలకి వేసిన.
డెబ్బై వేలకు ఏం బర్రె అది?
రాజస్థాన్
ఆ, రాజస్థాన్ బర్రె.
రాజస్థాన్ బర్రె.
అప్పుడు సుడి ఉందా? పాలు ఇచ్చిందా? ఈనిందా? ఏంది కథ?
ఈయనమో ఉందని చెప్పిండు.
ఈయన ఎన్ని నెలల సుడి ఉందని చెప్పిండు?
తొమ్మిది నెలలు అంటే నాది తొమ్మిది నెలలు ఈయనమోపు అంటే ఈయనమోపు ఉంది, నెల పదిహేను రోజులు అయితే అని అన్నాడు.
తొమ్మిది నెలలు. ఆ,
అదే పదిహేను రోజులు ఉండే వరకు అలాగే గుడ్ల మాయ వెళ్ళింది.
ఉమ్, యా.
గుడ్ల మాయ వెళ్తే
నీ దగ్గర పదిహేను పదిహేను రోజుల తర్వాత ఆ, మరి పిల్ల
గుడ్ల మాయ వెళ్ళింది. గుడ్ల గుడ్ల మాయ వెళ్ళాక పిల్ల వెళ్ళింది.
పిల్ల ఉందా లే ఎంత అట్లా?
పిల్ల దానికి చచ్చిపోతే వచ్చేస్తుంది అంటే
ఆహా, లోపల పిల్ల ఉందా?
గుడ్ల మాయ వెళ్ళి పిల్లలే వెళ్ళలే.
ఆ,
గుడ్ల మాయ వెళ్తే పిల్లలు గుడ్ల మాయ వెళ్తారే
ఇప్పుడు గుడ్లమాయ ఇంకా పిల్ల రాదా అన్న దాంట్లో?
పిల్ల రాలే. అట్లనే గుడ్ల మాయ ఇంత మన మూటలాగా వచ్చింది.
మూటలాగా వచ్చింది గుడ్లమాయి. ఆ,
ఇక పిల్ల రాలే, కాలు రాలే, ఏం రాలే.
ఉమ్,
వేరే దొరికో చూపెట్టి గిట్ల గిట్ల సంగతి అని ఇది చచ్చిపోతుంది అనవసరంగా పదికో నూరుకో యాభైకి ఎంత అమ్ముకో అంటే
ఆ. ఎవరికి అంటే నీ పక్క రైతులకా?
చూపెట్టి ఇలా రైతులు ఉంటారు.
డాక్టర్ని పిలిచి ఉండే మళ్ళా నువ్వు
డాక్టర్ వారు పిల్లలే ఇంతకుముందు చూసినాం చేసినాం, మా దగ్గర ఇక్కడ మా విన్ని ఇట్లా చచ్చిపోయినా అట్లా చచ్చిపోయినా అంటే మా పక్క వాళ్ళు అంటే
అని మీరు ఆ పక్క రైతులు చెప్పారు. మరి డాక్టర్ని పిలిపిస్తే బతుకుతుండే మళ్ళీ అది.
ఎందుకు ఆల్రెడీ ఖర్చు అయింది, ఇప్పుడు డెబ్బై వేలు ఇచ్చిన మళ్ళీ లాస్ అవుతాం అంటే ఇరవై ఇరవై ఐదు వేలకు ఆయన కషాయానికి అమ్మేసేసిన.
ఉమ్. ఇరవై ఐదు వేలకు
ఇరవై ఐదు వేలకు డెబ్బై వేలకు తెచ్చి ఇరవై ఐదు వేలకు అమ్మేసి
డెబ్బై వేలకు కొన్నావు కానా? అది ఫస్ట్ అంగట్లో ఎంత చెప్పారు దానికి ధర?
దానికి ఎనభై ఎనభై ఐదు చెప్పారు.
ఎనభై ఎనభై చెప్పిర్రు.
బర్రెపడ బాగా తొలచూరు పడ్డ మంచిగా ఇస్తా పాలని దల్లాలి చెప్తే సరే మంచిగా తీసుకున్నా.
ఉమ్, ఉమ్,
తీసుకొని వచ్చినాక నా దగ్గర నెల పదిహేను రోజులకు గుడ్ల వెళ్ళింది.
ఉమ్. మరి ఈయన ముప్పు ఉందని చెప్పింది కానా? తొమ్మిది నెలలు అని ఈయన ఎనిమిది నెలల ఈయన ముప్పు ఈయన ముప్పు అని చెప్పిండా?
ఎనిమిది ఈయన మోపుగా పదిహేను రోజులు అయితే ఇంత అన్నాడు.
ఆ,
నిన్నంటే మేము పదిహేను రోజులు మీ వరకల్లా గుడ్ల మాయలు కానీ అమ్మేసుకోపోయి ఇంత తక్కువ పైసలు అని వస్తాయి, గుడ్డే చచ్చిపోతే ఏం లాభం అంటే ఇరవై ఐదు వేలకు అమ్మేసేసిన.
ఉమ్. ఎవరికైనా డాక్టర్ గిడంగా చేపిస్తే బతికే ఛాన్సెస్ ఉంటుండే ఏమన్నా మళ్ళీ అది.
డాక్టర్ల ఎవరికి పెద్ద ఏమో.